ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి టైంలో మనం బయటకు వెళ్ళి తీసుకురావడం కానీ, లేదు అంటే ప్యాకెట్లో ఉన్నటువంటి జంక్ ఫుడ్ ఇవ్వడం కంటే మనం ఇంట్లోనే హెల్తీగా ఉన్నటువంటి రెసిపీస్ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. దాంతోపాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచి మంచి పోషక విలువలు కలిగినటువంటి ఫుడ్ ఇచ్చామనుకోండి, కడుపు నిండడం కాదు ఇంపార్టెంట్, మంచి పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని ఇచ్చినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈరోజైతే నేను మా వాడికి చిక్కీ దాంతోపాటు గవ్వలు చేస్తున్నాను. దీంట్లో చిక్కీ అంటే పల్లీలు, పల్లీలో మంచి ప్రోటీన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి బెల్లం, బెల్లంలో మంచి ఐరన్ ఉంటుంది. మంచి ఐరన్ తర్వాత ప్రోటీన్ అటువంటి ఫుడ్ తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. దాంతోపాటు గవ్వలు, గవ్వలో కూడా ఐరన్ ఉంటుంది. అయితే ఇది ఎలా చేస్తున్నాను ఏంటో చూపించేస్తాను. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీలైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకొని తిందాం ఫుడ్, అప్పుడే కొంచెం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. కొద్ది రోజులైనా కానీ ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకోగలుగుతాము. ఈరోజు ఏంటంటే గవ్వల కోసం నేనైతే మైదా పిండి తీసుకొని దాంట్లో నేనైతే మైదా పిండి మ్యాక్సిమం ఒకసారి నేను తీసుకొచ్చి మైదా పిండి దగ్గర నెల అయిపోతుంది, ఎప్పుడో తీసుకొచ్చి చేద్దాం అనుకుని చేయలేదు. నేను ఎందుకో గుర్తుకొచ్చింది, సరే అని చేసేసాను. ఎప్పుడు నెలకు 2 నెలలకు ఒకసారి మాత్రమే వాడుతూ ఉంటాను. అలా ఎప్పుడో ఒకసారి వాడుకుంటే నా తప్పేం లేదు. అది మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం నీట్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఆయిల్స్ అని మనం ఇంట్లో అనుకోండి ఫ్రెష్ ఆయిల్స్ వాడుతూ ఉంటాం, మరీ వేడి చేసినవి వాడుతూ ఉండము, కొంచెం హైజీనిక్గా చేసుకుంటూ ఉంటాం కాబట్టి. గవ్వల్లో నేను మైదా పిండిలో కొంచెం నూనె వేసుకుని దాని పిండిని మంచి చపాతీ పిండిలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్పోక్స్ పైన వాటిని తయారు చేసుకున్నాను. గవ్వల రెసిపీ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. అయితే చిక్కీ కోసమేమో పల్లీలను మంచిగా వేయించుకొని పైన పొట్టు తీసేసుకొని చెరిగేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే బెల్లము, అక్కడ నేను పల్లీలు ఒక పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. బెల్లం కూడా ఒక పావు కేజీ తీసుకొని మంచి సన్నగా కట్ చేసుకొని ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని మరిగించి దాంట్లో ఉన్నటువంటి చెత్త ఏమైనా ఉంటుందనేసి వడగట్టేసుకోవాలి. తర్వాత పెద్దగా ఉన్నటువంటి కడాయి తీసుకొని దాంట్లో వేసి ఇలా నురగలు వస్తూ ఉన్నప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి పాకం వచ్చిందా లేదా తెలుస్తుంది. ఆనకం అంటారు, పాకం అంటారు. పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇక్కడ మనకు గట్టి పాకం రావాలి. ఆ యొక్క పాకం టంగ్ మనాలన్నమాట. అది చెక్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకుని పాకాన్ని స్పూన్తో తీసేసి ఇదిగో ఇలా దగ్గర పడుతుంది అంటే ఇంకా పాకం దగ్గరకు వచ్చేసినట్టే. ఈ స్టేజ్లో మాత్రం చెక్ చేసుకోవాలి, ఇంకా వచ్చేసారనమాట. ఇలా ఒకసారి ఒక ప్లేట్లో వేసుకొని మనం ఇలా అన్నప్పుడు ఇది ఈజీగా దగ్గరకు వస్తూ ఉండాలి. ఇంకా కొంచెం ఇంకో 2 నిమిషాలు పడుతుంది. అది ఈజీగా దగ్గరికి రాలేదు చూడండి, అంటుకుంటూ ఉంది. అలా కాకుండా ఇలా అనగానే దగ్గరకు వచ్చేసేయాలి. ఒక్కసారి అది అటు ఇటు అటు ఇటు స్ట్రింగ్ అవుతుంది కదా, అలా అయితే ఇంకొక 2 నిమిషాలు పడతాయి అనమాట. అలా కలుపుతూ ఉండాలి. ఈ యొక్క 2-3 నిమిషాల్లోనే మనకు పాకం అనేటువంటి వచ్చేస్తుంది. ఈ టైంలో మనము ఇక్కడే దగ్గర ఉండి చూసుకోవాలి, లేదంటే పాకము అటు ఇటు అయితే మనం చేసుకునేటువంటి పిండి వంటలు ఏవైనా పోతాయి, పాకం పట్టుకొని చేసుకునేవి.
అయితే అక్కడ చేస్తూ చిక్కీ కోసం అనమాట పాకము. అలా చిక్కీ అయిపోయిన తర్వాత ఈ యొక్క గవ్వలకి పాకం పెట్టుకున్నాను అదే గిన్నెలో. ఏంటంటే ఈజీగా ఒకేసారి రెండు వంటలు ఒకరమైనా చేసేసుకోవచ్చు. గవ్వల కింద కూర్చొని చేసేసుకున్నాను నేను మా చిన్నోడు కలిసి. మా చిన్నోని గవ్వలు చేయమంటే మా చిన్నోని ఇద్దరం కలిసి చేసాము. పిల్లలకి పని నేర్పించాలి, ఆడ మొగాని అసలు తేడా లేనే లేదు. ఏంటంటే ఈరోజు మనం నేర్పిస్తేనే రేపు వాళ్ళకి ఒక టైంలో ఉపయోగపడుతుంది. రేపు పెద్ద అయ్యాకైనా, బయట హాస్టల్స్లో ఉన్న, రూమ్స్లో ఉన్న, పెళ్ళైనాకైనా కానీ ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అంటే ఒకరేమే పని చేస్తే కుదరదు కదా. ఈ రోజుల్లో ఇద్దరం చేసుకుంటేనే వీలవుతుంది. ఒకవేళ మనం లేనప్పుడైనా వాళ్ళు ఈజీగా చేసుకోగలుగుతారు. కాబట్టి మా వాడికి మ్యాక్సిమం అన్ని పనులు నేర్పిస్తూ ఉంటాను. నేర్పించాలి కూడా, తప్పస్సలు కాదు, ఆడ మొగని తేడా లేదు. ఇలా పాకం చూస్తున్నా, మా వాడు చెప్పానమాట, మమ్మీ పాకం వచ్చిందా నేను చెక్ చేసి చెప్తా అనేసి చూసి, అమ్మ ఇంకా రాలేదు ఇంకా వచ్చింది అని చెప్తూ ఉన్నాను అనమాట. లాస్ట్ స్టేజ్లో అయితే ముడుతుంటే అమ్మ చాలా వేడిగా ఉంటుందన్న వద్దు అంటే ఇంక ఊరుకున్నాడు. చెక్ చేసేసి చూసి, మమ్మీ టంగ్ మన సౌండ్ రావాలి కదా, టంగ్ మన సౌండ్ వస్తే పాకం వచ్చినట్టు కదా అమ్మ అంటే పిల్లల్ని మనం చేసే పనిలో ఇన్వాల్వ్ చేపిస్తూ ఉంటే వాళ్ళ యొక్క దాని యొక్క విలువ తెలుస్తుంది, ఆ యొక్క పని ఎలా చేయాలనేది అర్థమవుతుంది. ఇప్పుడే చేస్తే చేయకపోవచ్చు కానీ దాని గురించి ఒక అవగాహన వస్తుంది కదా. గవ్వలు దానికోసం ఏ పిండి చేస్తారు, ఎలా చేయాలి అని ఒక్క అవగాహన వచ్చిందనుకోండి, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా చేయగలుగుతారు. ఇప్పుడైతే టంగ్ మన సౌండ్ వచ్చేసింది, ఇంకా వచ్చేసినట్టే. తర్వాత మనం ఆల్రెడీ అక్కడ పల్లీలు వేయించి పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ ఒకసారి నేను గవ్వలు చూస్తున్నాను అన్నమాట, ఒకవేళ అయిపోతే మళ్ళీ అవి మాడిపోతాయి కదా అనేసి. ఇంకా పాకం వచ్చేసింది. ఒక 2 నిమిషాలు అటు ఇటు కలిపేసుకొని మనం వేయించుకున్న పల్లీలు అయితే దీంట్లో వేసేసుకొని ఒక 2 అంటే 2 నిమిషాలు కలిపేసుకోవాలి. ఎందుకంటే అలా స్టవ్ పైన ఉన్నప్పుడు మాత్రమే మనం పల్లీలు కలుపుకుంటే పల్లీలకు మనం వేసిన పాకం అంతా పడుతుంది. లేదు అంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కలిపామనుకోండి తొందరగా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఒక 2 నిమిషాలు ఉంచేసి మనం వేసినటువంటి పల్లీలకు ఆ యొక్క పాకం అంతా పట్టుకునేలాగా కలిపేసుకోవాలి. చిక్కీ అయితే మస్తు వచ్చింది. ఇలా ప్లేట్లో పోసాను. మా ఊరు లడ్డూలు చేస్తా అమ్మని, నాన్న ఉండండి అలానే కింది కొట్టేస్తే వచ్చేస్తుంది, అప్పుడు దాన్ని మనం పీసెస్ పీసెస్ చేసుకోవచ్చు అంటే, లేదమ్మా నేను లడ్డూలు చేస్తాను అన్నాడు. ఆ చిక్కీ మొత్తం మా వాడే లడ్డూలు చేసేసారనమాట. ఇప్పుడు అవి లడ్డూలు మా వాడు చిన్నోడు చుడుతూ ఉంటే నేను ఇక్కడ గవ్వలకి పాకం అయితే పట్టేసుకున్నాను. సేమ్ అదే యాస్టీస్, ఇంకా కొంచెం రావాలి. ఇలాంటి స్టేజ్లో ఇది మస్తు ఉంటుంది తెలుసా తింటే. నాకైతే ఎప్పుడు అనిపిస్తుంది బెల్లాన్ని పాకం పట్టేసి ఇలా ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఇలా వచ్చినటువంటి పాకాన్ని చిన్న స్పూన్తో ఇలా చుక్కలు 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 చుక్కలుగా వేస్తే అది మనకి చాక్లెట్ పీసెస్లా వస్తుంది కదా, అలా తింటే బాగుంటుంది అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయాలి ఎప్పుడు అనుకుంటాను కానీ ట్రై చేయలేదు. అలా చేస్తారా ఒకసారి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ టేస్ట్ బాగుంటుంది, మనం తింటున్న కొద్దీ నార సాగినట్టుగా ఉంటుంది, కమ్మటి టేస్ట్ వస్తుంది ఆ స్టేజ్లో ఉన్నటువంటి ఆ యొక్క పాకంది మస్తు ఉంటుంది. ఈ స్టేజ్లో మనం దీన్ని ఇలా చుక్కలు చుక్కలు పెట్టేసి ఇప్పుడు మన పాకం చూసాం, ఇలా చూసినప్పుడు వచ్చింది మస్తు ఉంటుంది నోట్లో వేసుకుంటే. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, మన చాక్లెట్ కంటే మస్తు ఉంటుంది. మా వాడు కూడా ఇష్టం అనమాట, ఇలా సాగుతూ ఉన్నప్పుడు ఇలాంటి టైంలో నోట్లో వేసుకొని చప్పరిస్తే మస్తు అనిపిస్తుంది.
ఇలానే గవ్వలు కూడా వేసేసుకోవాలి. ఇలా పాకం వచ్చేసింది, గవ్వలు వేసేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వాటిని సపరేట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ లేదు అంటే అవి ఒకదానికి ఒకటి అంటుకుపోయి కష్టం అవుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే వాటిని ఒకదాని నుండి ఒకటి సపరేట్ చేసేసి కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసేసుకున్నామంటే గవ్వలు రెడీ అయిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత మనము ఏదైనా స్టీల్ డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకుంటే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇక్కడ మనం చేసుకునే రెసిపీస్ ఏవైనా కొంచెం కొంచెం చేసుకుంటున్నాం కాబట్టి 1-2 మంత్స్ వరకు ఏమి ఉండవు. నేను 15 రోజుల వరకు మాత్రమే ఉండేటట్టుగా చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఒక 15 డేస్ ఆ తర్వాత మళ్ళీ ఇంకా వేరే రెసిపీ చేస్తాను. ఎప్పుడు ఒకటే తింటే బోర్ వస్తుంది కదా. మొన్నటిదాకా మురుకులు చేసే ఇంకా కొన్ని ఉన్నాయి మురుకులు, అవి టీ టైంలో తింటూ ఉంటాము. దాంతోపాటు చిక్కీ గవ్వలు కూడా చేసుకుంటే బాగుంటుందని ఇవి చేసాము. మా ఆవిడ మొన్న ఎందుకో గుర్తొచ్చినప్పుడు, మమ్మీ ఈ మధ్యలో చిక్కీ చేయక మస్తు రోజులు అవుతుంది కదా అని. మా ఆవిడకి చిక్కీ ఇష్టం, మా హస్బెండ్కి గవ్వలు ఇష్టం అనమాట. అందుకోసమని రెండు చేసాం. మా ఆవిడ ఇంకా గరిజలు అడిగాడు, నాన్న గరిజలకి ఇంకొక రోజు చేస్తానులే నాన్న, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాను అని చెప్పి అప్పుడు గవ్వలు చేసినప్పుడు గవ్వల రెసిపీ కూడా చూపిస్తాను. ఇలా కొన్ని కొంచెంగా చేసుకుంటూ 4-5 రకాల రెసిపీస్ చేసుకోవచ్చు.